Twenty twenty six J E E mains January first ఫేజ్లో ఎన్టీఏ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో శ్రీ వశిష్ట స్టూడెంట్స్ అద్భుతమైన రిజల్ట్స్ కనబరిచారు. దాంట్లో మెయిన్గా Venkata Sai Aditya ninety nine point eight zero పర్సెంటైల్తో, Katta Hitesh ninety nine point seven seven పర్సెంటైల్తో, Jayanth ninety nine point six nine పర్సెంటైల్తో, అలాగే Dhruvan Teja ninety nine point one four పర్సెంటైల్తో, అలాగే Rishiketan ninety nine point one two పర్సెంటైల్తో అద్భుతమైన రిజల్ట్స్ని కనబరచడం జరిగింది. ఇవే కాకుండా ninety percentile and above maximum number of students, that is more than hundred members students Sri Vasishta నుంచి అతి తక్కువ స్ట్రెంత్లో రిజల్ట్స్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే దీనితో పాటు ఓవరాల్గా జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయిన స్టూడెంట్స్ మా దగ్గర చదువుతున్న స్టూడెంట్స్లో nearly sixty three percent of స్టూడెంట్స్కి ఆ క్వాలిఫైయింగ్ మార్క్ రావడం అనేది నిజంగా అత్యద్భుతం. దీని వెనుకున్న ముఖ్య కారణం ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి టీచింగ్ స్టాఫ్ వాళ్ళు టీచ్ చేసే సెక్షన్కి షెడ్యూల్ని అందరూ కూర్చుని చక్కగా ఇన్వాల్వ్ అయ్యి ఏ సబ్జెక్ట్లో, ఏ చాప్టర్లో, ఏ టాపిక్కి ఎన్ని అవర్స్ పడతాయి అనేది పర్సనల్గా డిస్కస్ చేసుకుని ఆఫ్టర్ that ఆ షెడ్యూల్ని చక్కగా సిస్టమాటిక్ వేలో అంటే టీచింగ్ చేస్తూ, వర్క్ చేయిస్తూ, ఇంటర్నల్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసుకుంటూ ఆ ఎగ్జామ్లో స్టూడెంట్ ఏ క్వశ్చన్స్ అయితే రాంగ్ చేస్తున్నాడో, ఏ క్వశ్చన్స్ అయితే అన్అటెంప్టెడ్ చేస్తున్నాడో చెక్ చేసుకుంటూ స్టూడెంట్స్ని మోటివేట్ చేసుకుంటూ ఆ కాన్సెప్ట్ కవర్ అయ్యేలాగా పర్సనల్గా స్టూడెంట్ని మోటివేట్ చేయడం వలన ప్రతి స్టూడెంట్ కూడా చాలా చక్కగా ముందుకి డెవలప్ అవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా బెస్ట్ ఎగ్జామినేషన్ సిస్టమే కాకుండా ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ప్రతి స్టూడెంట్ కూడా ప్రతి ఎగ్జామ్ని సీరియస్గా తీసుకుని వెళ్ళేలాగా ఆల్ అడ్మినిస్ట్రేటర్స్ చక్కగా స్టూడెంట్ని మోటివేట్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఈ ప్రాసెస్లో ప్రతి పేరెంట్ పిల్లల్ని చక్కగా మోటివేట్ చేసుకుంటూ ఎగ్జామ్ అవ్వగానే మార్కులేంటి అని కాకుండా మేము ఎలాగైతే గైడ్ చేస్తామో స్టూడెంట్స్ని అదే తరహాగా ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ప్రతి టీచర్తో పర్సనల్ ఇంటరాక్షన్ ఉందా, నీకున్న సబ్జెక్ట్ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటున్నావా లేదా అనేది అడుగుతూ మోటివేట్ చేసుకుంటూ టీచింగ్ ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ పరంగా కావచ్చు, చాలా చక్కగా స్టూడెంట్స్ని పేరెంట్స్ ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ టీచింగ్ స్టాఫ్ కానీ ఆల్ అడ్మిన్ డిపార్ట్మెంట్ కానీ చాలా చక్కగా ఒక కోఆర్డినేషన్తో వెళ్ళడం వలన ఇంత మంచి రిజల్ట్ సాధ్యమైంది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.